కడుపు నిండిన వాడికి పెట్టిన అన్నం, సముద్రంలో కురిసిన వర్షం, ధనవంతుడికిచ్చిన బహుమానం, పగలు వెలుగుతున్న దీపం, బంధనాలు లేని బంధం, అసమర్థులతో వ్యాపారం, హద్దులు లేని స్నేహం, నిజాయితీ లేని ప్రేమ వ్యర్థం. మనసులో మాలిన్యం ఉన్నప్పుడు శరీరాన్ని ఎంత శుభ్రంగా ఉంచుకుంటే ఏమి లాభం? చేపలు రాత్రింబవళ్ళు నీళ్ళల్లోనే ఉన్నా వాటి వాసన పోదు కదా. శుభకార్యానికి వెళ్ళేటప్పుడు పురుషులు ముందు నడవాలి, వారి వెనక స్త్రీ నడవాలి. అశుభానికి వెళ్ళేటప్పుడు స్త్రీ ముందు నడవాలి, ఆమె వెనక పురుషుడు నడవాలి. భర్త చేసిన పుణ్యంలో భార్యకి సగభాగం ఉంటుంది. కోల్పోయిన వాటి గురించి చేసే ఆలోచన కంటే కోలుకోవటానికి చేసే ఆలోచన ఎంతో మంచిది.